అనపర్తి నియోజకవర్గానికి చేయడం జరిగింది. ఈరోజు ఆయన అనపర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే గారిని ఒకసారి కలిసి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరినీ ఒకసారి పరిచయం చేసుకుని వాళ్ళందరితో మాట్లాడి వెళ్తానన్న ఉద్దేశంతో ఈరోజు ఉదయం ఇక్కడ రావడం జరిగింది. మొదటిసారిగా మన నియోజకవర్గానికి రావడంతో అనపర్తి నియోజకవర్గం తరఫున, కార్యకర్తల తరఫున, నాయకుల తరఫున, అందరి తరఫున ఆయనకి సాదర స్వాగతం పలుకుతూ మేమంతా మీ వెన్నంటే ఉండి పార్టీ పురోగమనలో అందరికీ సహకారం అందించి పార్టీకి ఇక్కడ బలోపేతం చేయడానికి అందరూ కృషి చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదటగా మాట్లాడవలసిందిగా మన పార్టీ జిల్లా మాజీ అధ్యక్షులు బొమ్మల దత్తు గారిని కోరుతున్నాను.
జిల్లా అధ్యక్షులు సతీష్ గారు, ఇలా జిల్లా అధ్యక్షులు మన పీక్కి నాగేంద్ర గారు, మన ముఖ్య అతిథి ఈ అనపర్తి అసెంబ్లీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ రామకృష్ణారెడ్డి గారు, అలాగే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, అలాగే రాష్ట్ర కోర్ కమిటీ మెంబర్ అయినటువంటి చల్లా శ్రీదేవి గారు, కూరగాయల సతీష్ గారు, అసెంబ్లీ కన్వీనరు, యువమోర్చా సంబంధించిన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి శివరామకృష్ణరాజు గారు, పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇక్కడ ఇచ్చేసిన మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ చాలా సంతోషం. ఇప్పటి వరకు కూడా మీ అందరూ నాకు ఎప్పుడు ఏ కార్యక్రమం చెప్పినా పార్టీకి సంబంధించి ఉత్సాహంగా పనిచేసి నాకు సహకరించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి నాకు ఏ విధమైనటువంటి సహకారం అందించారో అంతకంటే ఎక్కువ సహకారాన్ని నాగేంద్ర గారికి కూడా అందించి మన అందరం కలిసి పార్టీని బలోపేతం చేయాలి. మన అదృష్టం స్థానికంగా మనకి శాసనసభ్యులు కూడా ఉన్నారు కాబట్టి పార్టీ మరింత స్పీడ్గా పరిగెడుతుంది అనడంలో ఏ విధమైన ఆశ్చర్యం లేదు. మన అందరం కూడా భవిష్యత్తులో పార్టీని బలోపేతం చేసుకుంటూ రానున్న స్థానిక ఎలక్షన్ వాటిలో కూడా పార్టీని విస్తరింప చేసుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు. తమ అమూల్యమైన సందేశాన్ని అందించినందుకు బొమ్మల దత్తు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. భారతీయ జనతా పార్టీ సంస్థాగత ఎన్నికల్లో భాగంగా ఇవాళ జిల్లా పార్టీ అధ్యక్షుల ఎన్నిక ప్రక్రియను పూర్తి చేసుకోవడం జరిగింది. గత 4 రోజుల క్రితం జిల్లా పార్టీ అధ్యక్షుడిగా శ్రీ నాగేంద్ర గారిని ఎంపిక చేసుకోవడం, ఎన్నిక చేసుకోవడం కూడా జరిగింది. వారికి అనపర్తి నియోజకవర్గం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
మరి భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణం ఏ విధంగా సాగిందో మీ అందరికీ తెలుసు. మరి గత ఎంతో కాలంగా బొమ్మల దత్తు గారు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా సమర్థవంతంగా పనిచేయడమే కాకుండా అందరినీ చక్కగా సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళి అత్యద్భుతంగా జిల్లా పార్టీని నడిపించిన విధానం కూడా మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయన టెన్యూర్లో సాధించిన ఘనత తూర్పుగోదావరి జిల్లాలో ఒక ఎంపీని ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్న ఘనత బొమ్మల దత్తు గారిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. అటువంటిది సాంకేతిక విషయాల కారణంగా పార్టీ సంస్థాగత నిర్మాణంలో కొన్ని సాంకేతిక విషయాలు ఉన్నాయి. ఆ సాంకేతిక విషయాలకు అనుగుణంగా ఇవాళ అధ్యక్షుడు మార్పు అనేది జరగడం జరిగింది. దానిలో భాగంగా నాగేంద్ర గారిని పార్టీ అధిష్టానం కానీ కార్యకర్తలు కానీ అందరూ ఎంపిక చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు అనపర్తి నియోజకవర్గం కార్యకర్తలందరితో ముచ్చటించాలనే ఉద్దేశంతో వారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాగేంద్ర గారు, అదేవిధంగా బొమ్మల దత్తు గారు, రేలంగి శ్రీదేవి గారు, సతీష్ గారు, అదేవిధంగా మన నియోజకవర్గం కన్వీనరు యువమోర్చా ప్రధాన కార్యదర్శి రాజు గారు, పెద్దలు హరినారాయణ రెడ్డి గారు, చిట్టిబాబు గారు, వేదిక పైన ఉన్న మిగిలిన భారతీయ జనతా పార్టీ పెద్దలందరికీ, వేదిక ముందున్న భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా కూటమి సభ్యులు కూడా రావడం జరిగింది. కూటమి నాయకులు కూడా, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు కూడా అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చక్కటి సమన్వయంతో కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్డీఏ ముందుకు సాగుతూ ఉంది. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధమైన సమన్వయంతో ముందుకు వెళుతూ ఉన్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల కాలంలో అమిత్ షా గారు విజయవాడ పర్యటన చేసినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన మాటలు కానీ, అదేవిధంగా కేంద్రం నుంచి మోడీ గారు రాష్ట్రానికి అందిస్తున్న సహకారం కానీ, రాష్ట్రం నుంచి మోడీ గారికి ఇస్తున్న సహకారం కానీ, ఇవంతా చక్కటి సమన్వయంతో సాగుతున్న నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఎప్పుడైతే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందో ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్కి ఇంత పెద్ద ఎత్తున సహకారం అందించిన పరిస్థితి లేదు. దాదాపుగా ఇవాళ కేంద్రం నుంచి దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల మేరకు లబ్ధి ఇవాళ రాష్ట్రానికి చేకూరింది అంటే మొన్న సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు విజయవాడ సమావేశంలో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ వెంటిలేటర్ పైన ఉంది. మోడీ గారి సహకారంతో వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చి ఇంకా ఐసీయూలో ఉన్నాం. ఐసీయూ నుంచి బయటకు రావాలి, ఆసుపత్రి నుంచి బయటకు రావాలి. దానికి సంపూర్ణమైన సహకారం కేంద్రం అందించాలని వారు కోరడం, దానికి అమిత్ షా గారు అదేవిధంగా స్పందించడం కూడా జరిగింది. అటువంటి సమన్వయం, అటువంటి విధానం మనం క్షేత్రస్థాయిలో కూడా పాటించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనకి అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి మూడు పార్టీల మధ్యనే ప్రస్తుతం సమన్వయం చక్కగా సాగుతూ ఉంది. ఇదే విధానం భవిష్యత్తులో కూడా కొనసాగాలి. ఇవాళ కూటమి ప్రభుత్వం మరొక 10 సంవత్సరాలు కొనసాగాలనేది ప్రజల ఆకాంక్షగా ఉంది, నాయకుల ఆకాంక్షగా ఉంది. ఆ ఆకాంక్ష నెరవేర్చడంలో ప్రతి ఒక్కరూ మనం సమన్వయంతో పనిచేయాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ సంస్థాగత నిర్మాణంలో భాగంగా ఒక పద్ధతి ప్రకారంగా బూత్ కమిటీలు కానీ, తదుపరి మండల కమిటీలు కానీ, తదుపరి జిల్లా అధ్యక్షుడిని కానీ పూర్తి చేసుకోవడం జరిగింది. మరి నాగేంద్ర గారు గతం నుంచి ఒక సిన్సియర్ కార్యకర్తగా భారతీయ జనతా పార్టీలో సంఘంలో పనిచేస్తూ ఒక నిర్మాణాత్మకంగా పనిచేస్తూ ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఇవాళ జిల్లా అధ్యక్షునికి చేయడం అనేది చాలా సంతోషించదగ్గ పరిణామం. అనపర్తి నియోజకవర్గం తరఫున సంపూర్ణమైన సహాయ సహకారాలు వారికి అందించి జిల్లాని మరింత అభివృద్ధిలోకి తీసుకెళ్ళడం కోసం ఇక్కడ మనకి పార్లమెంట్ సభ్యురాలు కూడా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు కూడా ఉన్నారు. పురంధరేశ్వరి గారితో సమన్వయం చేసుకుంటూ మన నియోజకవర్గాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేయడంలో భాగంగా వారి సహాయ సహకారాలు కూడా నియోజకవర్గానికి అందివ్వమని సవినయంగా కోరుకుంటూ మరి మరొక్క మారు వారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
రాష్ట్ర కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తూ ఇప్పుడు నూతన జిల్లా అధ్యక్షులుగా ఎన్నికబడ్డారు. ఆయనకి నియోజకవర్గంలో ఉన్న మండలాల్లో ఉన్న అనేక మందితో ముందే పరిచయాలు, పార్టీ పనిలో భాగంగా అందరితోని తెలిసిన వాళ్ళు ఉన్నారు. అయినా కానీ ఒకసారి ఈ కార్యక్రమం అయిన వెంటనే ప్రతి ఒక్కరితో కూడా పరిచయం చేసుకుని వాళ్ళని కలిసి వెళ్తామని ఆయన ఉద్దేశం. ఒకసారి ఈ కార్యక్రమం అయిన తర్వాత ప్రతి ఒక్కరిని కలుసుకుంటారు. దానికి ముందుగా ఈ అనపర్తి నియోజకవర్గానికి మొదటిసారిగా ఆయన విచ్చేసిన సందర్భంగా ఆయన కార్యకర్తలను ఉద్దేశించి ఆయన్ని దిశానిర్దేశం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అదేవిధంగా మన మిత్రులు తెలుగుదేశం పార్టీ నుంచి, జనసేన పార్టీ నుంచి హాజరైనటువంటి వారందరికీ కూడా నేను నమస్కరిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో మన అందరికీ ప్రియతమ నేత అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు, అలాగే మన మాజీ అధ్యక్షులు దత్తు గారు, శ్రీదేవి గారు, సతీష్ గారు, అలాగే రాజు గారు, హరినారాయణ రెడ్డి గారు, అలాగే మన 4 మండలాల అధ్యక్షులైనటువంటి వారు కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా ఈరోజు నేను అధ్యక్ష స్థానంలో ఉన్నాను అంటే దానికి ముఖ్య కారకుల్లో కూడా ముఖ్యమైన వాళ్ళు మన ఎమ్మెల్యే గారు.
నా నియామకంలో ఆయన ఎంత కృషి చేశారో నాకు తెలుసు. ఈ సందర్భంగా మీకు ఈ కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా ఇంకొక గంటలో నా ప్రకటన జరుగుద్ది నా పేరు అన్న సందర్భంలో, ఒక గంటలో ప్రకటన జరుగుతుందనగా గంట ముందు మాత్రమే నాకు తెలియజేసిందండి పార్టీ, మీరు అని చెప్పి కొంచెం ప్రిపేర్ అయ్యి ఉండండి అని చెప్పి. దానికి ముందు నాకేం తెలియదు, నేను ఎవరిని పిలుచుకోవాలి, ఈ సమావేశం పెట్టాలన్నారు, ర్యాలీ అన్నారు, ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ సందర్భంలో నాకు నిజంగా చాలా అంటే చాలా సంతోషం వేసిందండి. అంత హాల్ అంతా నిండిపోయింది, జనం ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అని అంటే నిజంగా అక్కడ కూడా ఆయన సహకారం నేను నా జీవితంలో మర్చిపోలేను. ఎవరిని టచ్ చేసినా నేను అనపర్తి నియోజకవర్గం నుంచి వచ్చానండి, రంగంపేట నుంచి, బిక్కవోలు నుంచి, పెద్దపూడి నుంచి ఇట్లా వచ్చానని చెప్తూ ఉంటే నిజంగా ఆ వ్యక్తి, ఆ నాయకుడు అక్కడ లేకపోయినా కానీ అంతమంది తరలి వచ్చారంటే అప్పుడు అర్థమైంది నాయకుడు ఎలా ఉండాలి అని చెప్పి, ఎలా నడుచుకోవాలి అని చెప్పి. చాలా సంతోషం. పెద్దలు మాట్లాడారు, భవిష్యత్తు ఎలా ఏంటి, ఎన్డీఏ పరిస్థితి ఏంటి అంతా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను గత 12-13 ఏళ్ళ నుంచి చాలా నా వరకు నిబద్ధతో, క్రమశిక్షణతో, కార్యకర్తలందరితో అలాగే నాయకులతో కూడా నేను పనిచేయడం జరిగిందండి. కార్యకర్తల యొక్క సమస్యలు ఏంటి, వారు ఎక్కడెక్కడ ఏ సందర్భంలో వాళ్ళ మనసులు ఏ విధంగా స్పందిస్తాయన్న విషయం కూడా నాకు తెలుసు. దానికి అనుగుణంగానే మీ అందరితో కూడా నేను నడుచుకుంటానని చెప్పి రాబోయే రోజుల్లో నా నుంచి ఎలా అయితే ఎమ్మెల్యే గారు నాకు సహకారం చేశారో అలాగే నా నుంచి భారతీయ జనతా పార్టీని బలోపేతం చేసుకునే భాగంలో పార్ట్గా ఆయన సహకారం కూడా నేను తీసుకుంటూ నా సహకారం కూడా సార్కి పూర్తిగా అందిస్తూ మన అనపర్తి అసెంబ్లీ నియోజకవర్గంలో తప్పకుండా ఎప్పుడు కూడా మన రామకృష్ణారెడ్డి గారే ఎమ్మెల్యేగా ఉండేటట్లు మనం ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన గురించి ఇప్పుడు కాదు, నాకు గత 4-5 ఏళ్ళ క్రితమే తెలుసు అండి. నాకు వ్యక్తిగతంగా కూడా నాకు తెలుసు. మా అన్నయ్య గారు కూడా ఇక్కడ అనపర్తిలో ఎస్ఐగా పనిచేశారు. అప్పటి నుంచి నాకు చెప్తుండేవారు తమరి గురించి అని. సో ఆ విధంగా నాకు పరిచయం ఉంది. దయచేసి కార్యకర్తలు ఎవ్వరు కూడా మా ఆలోచన, ఎమ్మెల్యే గారి ఆలోచన, సోము వీర్రాజు గారి ఆలోచన, రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వర గారి ఆలోచన, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి పార్లమెంట్ పరిధి ఏదైతే ఉందో తూర్పుగోదావరి జిల్లాలో కార్యకర్తలందరూ కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా మనం నడుచుకోవాలి. ఎవరి మధ్యన కూడా ఎటువంటి గ్యాప్ ఉండకూడదు. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు తప్పకుండా అది పెద్దది కాకుండా నాయకులు అయినటువంటి ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళతో కూర్చొని ఆ సమస్యలను పరిష్కరించి కుటుంబ సభ్యులంతా కూడా మనం పార్టీ కోసం మాత్రమే, మన ultimate goal we have to build BJP, strong BJP, strong Bharat. మనకి బలమైన భారత్, బలమైన బీజేపీ ద్వారా మాత్రమే అది సాధ్యం అని చెప్పి మన బీజేపీ పెద్దలు నినాదం అన్నమాట. ఆ విధంగానే మనం అందరం నడుచుకుందాం. మీకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కానీ ఎమ్మెల్యే గారు క్షణాల్లో వాడిపోతారని చెప్పి నాకు తెలుసు. అదేవిధంగా ఆయనతో పాటు కూడా నేను కూడా వాలిపోతానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
మా కార్యకర్తలను ఉద్దేశించి ఇప్పుడు నూతన అధ్యక్షులు వారు దిశానిర్దేశం చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన అనపర్తి నియోజకవర్గానికి మొదటిసారిగా జిల్లా అధ్యక్షులు ఇచ్చేసిన సందర్భంగా మన ప్రీతం నాయకులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు నూతన అధ్యక్షుల్ని గౌరవంగా సత్కరిస్తారు. మీరందరూ దాన్ని కరతాళ ధ్వనులతో స్వాగతం పలుకుతారు. తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పీక్కి నాగేంద్ర గారిని ఎమ్మెల్యే గారు శాలువాతో సత్కరిస్తారు.
కూటమి నాయకులు ముందు.
కూటమి నాయకులు నాగేశ్వరరావు గారు, సుధాకర్ రెడ్డి గారు, దత్తు శ్రీ గారు, వెంకటరావు గారు, కూటమి నాయకులు, తెలుగుదేశం జనసేన కూటమి నాయకులు అందరూ కూడా వచ్చి నూతన అధ్యక్షుల్ని, బీజేపీ నూతన అధ్యక్షులకి అభినందనలు తెలియజేస్తున్నారు. చిన్నబుజ్జి గారు, చిన్నబుజ్జి గారు, వాసు గారు, మన కూటమి నాయకులు ఇలా వచ్చండి.
ఇలా దండ.
గంగాధర్ చౌదరి గారు, సింతమల బాబు గారు, భాస్కర్ రెడ్డి గారు, బాసి గారు, డివి గారు, మన తెలుగుదేశం నల్లమిల్లి మనోజ్ రెడ్డి గారు వచ్చి జిల్లా బీజేపీ అధ్యక్షుడిని అభినందనలు తెలియజేయకూడదు. జనసేన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ బీజేపీ అధ్యక్షుల వారిని.